వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు అలాగే అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి దీవెనలు ఆశీస్సులతో 16 నెలల్లోనే 50,000 సబ్స్క్రైబర్లకి చేరువలో అయితే మన ఛానల్ చేరుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఇక వర్షాల విషయంలోకి వెళ్తే నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, అలాగే కృష్ణా జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ముందుగా చిత్తూరు, తిరుపతిలో మొదలైన వర్షాలు ఆ తర్వాత ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న నెల్లూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, ఆ తర్వాత కృష్ణా జిల్లా, ఆ తర్వాత పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లోకి ప్రజెంట్ ఉదయం సమయానికి అయితే విస్తరించడం జరిగింది. అలాగే ప్రజెంట్ అనకాపల్లి, నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక రాత్రి సమయంలో తెనాలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే గుడివాడ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, నిడదవోలు పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు నమోదవడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు అయితే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి ఈ జిల్లాల్లో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది. ఇక రాయలసీమలో కొంచెం తక్కువగానే వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక ముఖ్యంగా అక్టోబర్ 1వ వారం నుంచి ముఖ్యంగా మళ్ళీ వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే రాయలసీమలో అయితే ఉంది. ఇక ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనము చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే అక్కడక్కడ చిరుజల్లులను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన భారీ వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. అత్యధికంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే ఉంటాయి. ఇక రాయలసీమలో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. ఏపీ విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలను అయితే మనము ఈ రోజు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప, అనంతపురం జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయి. మ్యాక్సిమం తక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. పడిన చోట్ల మాత్రం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయానికి, అంటే ఈరోజు రాత్రి నుంచి రేపు తెల్లవారుజామున మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో తక్కువగానే వర్షాలను చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ ఉదయం సమయంలో వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత మళ్ళీ ఆ వర్షాలు అయితే తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఏపీ, తెలంగాణలో ఈరోజు వాతావరణ పరిస్థితి ఇది. ముఖ్యంగా సాయంత్రం, రాత్రి సమయంలోనే ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అర్ధరాత్రి సమయం నుంచి కూడా ఏపీలో వర్షాలు జోరు పుంజుకునే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో మళ్ళీ 28 నుంచి వర్షాలు ఉంటాయి. దాని గురించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఓవరాల్గా మాత్రం ఇది ఏపీ, తెలంగాణలో నిన్న సాయంత్రం నుంచి వర్షాలు ఏ విధంగా పడ్డాయి, అలాగే రానున్న 24 గంటల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.